Hi friends, welcome back to Hyderabadi's all mixture. ఈ రోజు వీడియోలో జొన్నలతో గడక ఎలా చేసుకోవాలి, గడక తినడం వల్ల ఉపయోగాలేంటి, అలాగే majjigacharu ఎలా చేస్తారు మన తెలంగాణ పద్ధతిలో, అలాగే మజ్జిగ చారుతో యూజెస్ ఏంటో ఈ వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మంచి పోషకాల గురించి, మంచి బెనిఫిట్స్ గురించి తెలుసుకున్న వీడియో అండి. పెద్ద వీడియో ఏమీ కాదు ఇది. సో స్కిప్ చేయకుండా వీడియో అంతా చూసేయండి. మీకు తెలిసిందే అయినా కానీ ఇందులో ఉన్నటువంటి బెనిఫిట్స్ తెలుసుకుంటే ఇంట్రెస్టింగ్గా, హెల్దీగా తీసుకోవడానికి ఇష్టపడతారని నేను చెప్తున్నానండి. అందుకోసం అనేసి ఖచ్చితంగా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. జొన్నలను శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలండి. ఆరిన తర్వాత పిండి మరకి కానీ లేదంటే మిక్సీలో కానీ వేసుకోవచ్చు. నేనైతే కడిగి ఆరబెట్టి పిండి మరలోను పట్టించానండి రెండు కేజీలు. అందులో మనకు పిండి ప్లస్ రవ్వ రెండు కలిపి వస్తుంది కాబట్టి ఇలా జల్లించుకోవాలి. అలా జల్లించుకోవడం వల్ల మనకు రవ్వ రవ్వలాగా వస్తుంది, అలాగే పిండి కూడా వస్తుంది. పిండిని జొన్న రొట్టెలు చేసుకోవచ్చు. ఈ రవ్వని మనం గడకలాగా, ఈ గడక అనేది పాతకాలం నుంచి వస్తున్నటువంటి ట్రెడిషనల్ ఫుడ్ అండి. ఎక్కువగా ఈ కాలంలో డయాబెటీస్ ఎక్కువ వాడుతున్నారు, గడక చేసుకుంటున్నారు. అంబలి కూడా కాసుకోవచ్చు ఆ పిండితో. ఆ అంబలి అంటే జావా అంటుంటారు కదా, అలా జావాలాగా కూడా కాసుకోవచ్చు అండి. జొన్న రొట్టెలు కూడా చేసుకోవచ్చు. ఇది ఎలా తీసుకున్నా చాలా హెల్దీ ఫుడ్. ఈ కాలంలో మనం డైట్ కోసం కూడా తీసుకుంటున్నారు. షుగర్ వాళ్ళైతే అసలు షుగర్ వచ్చింది అనగానే జొన్న రొట్టెలు తినండి, జొన్న కడక తినండి అనేసి సజెస్ట్ చేస్తారు. అంతకుముందు అయితే గోధుమలతో చేసినటువంటి చపాతీలను, రొట్టెలను చేసుకుని తిను అని అనేవారు. కాకపోతే ఈ గోధుమలలో గ్లూటెన్ అనే ప్రోటీన్ ఉంటుంది. ఇది ఏంటంటే పేగులకు పట్టేసుకుంటుందంట అండి. అందుకోసం అనేసి గోధుమలను, చపాతీలను తినడం కూడా చాలా వరకు తగ్గించేశారు ఈ మధ్యలో. ఈ జొన్నల్లో రెండు రకాలుగా ఉంటాయండి మనకు తెలిసి, అంటే చాలా రకాలు ఉంటాయంటే మనకు ఎక్కువగా తెలిసిందైతే తెల్ల జొన్నలు, పచ్చజొన్నలు అంటారు. పచ్చజొన్నలు అంటే పచ్చగా ఉంటాయి, తెల్ల జొన్నలు ఏమో తెల్లగా ఉంటాయి. పచ్చ జొన్నలు అనేవి కొంచెం చిరుచేదుగా ఉంటాయండి, కొంచెం చేదుగా ఉంటాయి, చేసినప్పుడు కూడా కొంచెం ఎల్లోయిష్ గా ఉంటాయి. తెల్ల జొన్నలను ఇష్టపడతారు ఎక్కువ తినడానికి, కొంచెం స్వీట్నెస్ ఉంటుంది. ఈ పచ్చ జొన్నలు కొంచెం చేదుగా ఉంటాయి, కానీ పచ్చ జొన్నలు అనేది హెల్దీ ఫుడ్. అది మనకు డయాబెటీస్ వాళ్ళకైతే ఇది చాలా మంచిది. ఇందులో చాలా ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది, ఈ తెల్ల జొన్నల కంటే కూడా ఇందులో ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఓవరాల్ గా మనకు జొన్నల్లో ఎటువంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయనే విషయాల గురించి తెలుసుకుందామండి. ఇందులో ఎక్కువగా ఫైబర్ ఉంటుందన్నమాట. సో దానివల్ల మనకు డైజెషన్ సిస్టమ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళకైతే అసలు ఇది ఒక వరం అనుకోవాలండి. ఎందుకంటే రక్తంలో ఉన్నటువంటి షుగర్ లెవెల్స్ ని మెల్లిగా రిలీజ్ చేస్తుంది. సో అప్పుడు షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్ అవుతున్నాయి అన్నమాట. ఇప్పుడు రైస్ తీసుకున్నాం అనుకోండి, ఎక్కువగా ఒకేసారి షుగర్ లెవెల్స్ పెరుగుతుంది. కానీ మనం జొన్నతో చేసినటువంటి గడక కానీ రొట్టెలు కానీ తీసుకున్నప్పుడు వాటిని స్లోగా మనకు బ్లడ్ లోకి పంపిస్తుంది. సో అప్పుడు లెవెల్ అయిపోతుంది అనమాట. అంతేకాదండి, ఇందులో మంచి ప్రోటీన్స్ కూడా ఉంటాయి. డయాబెటీస్ పేషెంట్ కి తొందరగా ఆకలిస్తుందండి. అలాంటి ఆకలేసినప్పుడు నరాలన్నీ ఏదో లాగైపోయి లాగేసినట్టు అయిపోయి నీరసపడిపోతారు. అలాంటి వారికి ఈ జొన్నలతో చేసినటువంటి జావని గాని గడకను గాని ఇచ్చినట్లయితే వెంటనే రిలాక్స్ అవుతారండి, చాలా తొందరగా బయటపడతారండి. అందుకోసమనే డయాబెటీస్ కి ఇది ఎక్కువగా రిఫర్ చేస్తూ ఉంటారు డాక్టర్స్ గాని ఇంకా మన పెద్దవాళ్ళు గాని. జొన్నల వల్ల ఇంకా ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. జొన్నలు అనేవి ఒక డయాబెటీస్ కే కాదండి, చాలా మందికి చాలా రకాలుగా యూజ్ అవుతాయి. అవేంటంటే మనకు అధిక బరువుతో ఉన్న వాళ్ళు, అంటే వెయిట్ ఎక్కువగా ఉన్న వాళ్ళు తగ్గడానికి కూడా, బరువు తగ్గడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మజిల్స్ బలానికి, వదులుగా ఉన్నటువంటి శరీరము గట్టిగా అవడానికి, లేడీస్ కూడా మెనోపాజ్ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. అలాంటి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ కూడా సెట్ చేస్తుంది. క్యాన్సర్, షుగర్ పేషెంట్ కి మంచి ఆహారం ఇది. మామూలుగా బ్లూబెర్రీ, స్ట్రాబెర్రీ, ప్లమ్ వంటి వాటిలోనే మనకు యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయని చాలా మందికి తెలుసు. బట్ ఏంటంటే వీటిలో కంటే కూడా మన జొన్నల్లోనే ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఉంటాయి. సో గుండెకు సంబంధించిన జబ్బులకు కానీ, మనకు క్యాన్సర్ కానీ, డయాబెటీస్ కానీ, న్యూరాలజికల్ గా ఉన్నటువంటి వ్యాధులు రాకుండా ఈ యాంటీ ఆక్సిడెంట్స్ మనకు ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాయి. ఇందులో ఫాస్ఫరస్, మ్యాంగనీస్, పొటాషియం, కాపర్ వంటి రకరకాల పోషకాలు ఉన్నాయి. జొన్నల్లో పీచు పదార్థం అంటే ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండటం వల్ల మనకు డైజెషన్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. విటమిన్ బి సిక్స్ ఎక్కువగా ఉండి బాడీకి కావాల్సినంత ఎనర్జీని ఇస్తుందన్నమాట. అంతేకాదు బ్లడ్ లెవెల్స్ ని పెంచే iron, calcium, vitamin B, folic acid వంటి చాలా ఈ జొన్నల్లో ఉంటాయి. జొన్నల్లో అన్ని రకాల చిరుధాన్యాల కంటే కూడా చాలా ఎక్కువ ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. పిల్లలకు పిల్లలకు పాలిచ్చే తల్లులకు ఈ జొన్నలతో చేసే అంబలి గాని జొన్న రొట్టెలు గాని పెట్టడం వల్ల వాళ్ళు చాలా హెల్దీగా ఉంటారని మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. ఇక రవ్వ రెడీ అయిపోయిందండి. ఈ రవ్వతో మనం jonnagadaka గటక ఎలా తయారు చేస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక గ్లాసు జొన్న రవ్వను తీసుకున్నానండి. దానికి బదులుగా నేను ఒకటికి మూడున్నర గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. మామూలుగా అయితే మూడు సరిపోతుంది. మాకు జ్యూసీగా ఉండడం అంటే ఇష్టం, సో అందుకోసమని ఇంకో హాఫ్ గ్లాస్ ఎక్కువగానే వేసుకున్నానండి. కొంతమంది కుక్కర్లో చేస్తూ ఉంటారు. కుక్కర్లో వేసిన వాళ్ళు కరెక్ట్గా మూడు వేసుకుంటే జ్యూసీగా వచ్చేస్తుంది. లేదంటే గట్టిగా కావాలనుకుంటే కొంచెం తగ్గించుకొని కూడా వేసుకోవచ్చు. నేనైతే మూడున్నర గ్లాసుల వాటర్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు రుచికి కావాల్సినంత సాల్ట్ని వేసుకోవాలండి. అంటే దీనికి కాంబినేషన్గా మనం కూరనో మజ్జిగ చారునో ఏదైనా తీసుకుంటూ ఉంటాం కదా, టమాటా చారు అయినా ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటాం. సో అందులో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు మరుగుతుంది కదా, బాగా మరుగుతున్న దాంట్లో మనము ఇలా కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్ లో పెట్టేసి మూత పెట్టకుండా కాసేపు అలాగే ఉంచి కలుపుతూ ఉండాలండి మధ్య మధ్యలో. ఈ లోపు మనము మజ్జిగ చారును ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి మనము పుల్లటి మజ్జిగను, అలా పుల్లటి మజ్జిగ తీసుకోవటం మూలాన మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. మజ్జిగ చారుకు జనరల్ గా మనము పులిసిన పెరుగునే తీసుకుంటూ ఉంటాం. ఎందుకనంటే మనకు పాతకాలంలో పెరుగు అనేది స్టోర్ చేసుకోవడానికి ఫ్రీజర్ అలాంటిది ఏమీ లేదు కాబట్టి అప్పుడు వేస్ట్ చేయకుండా అలాగా మజ్జిగ చారు చేసుకునేవారు. అయితే ఈ మజ్జిగ చారు పుల్లగా ఉంటేనే టేస్ట్ గా కూడా ఉంటుంది. పుల్లటి మజ్జిగలో మనకు ఫ్రెండ్లీ బ్యాక్టీరియా ఉంటుందండి, అంటే గుడ్ బ్యాక్టీరియా అన్నమాట. ఇవి ఎంత ఉంటే అంత మంచిది. ఎందుకనంటే మనం తీసుకున్నప్పుడు ఆహారం ద్వారా చెడు బ్యాక్టీరియా అనేది రక్తంలోకి రాకుండా ఈ పుల్లని పెరుగు తీసుకోవటం ద్వారా మనకు ఈ ఫ్రెండ్లీ బ్యాక్టీరియా అనేది కంట్రోల్ చేస్తుంది అనమాట. సో మజ్జిగ చారు తీసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి. సమ్మర్ లో అయితే చాలా చాలా మంచిది. బాడీని చాలా వరకు కూల్ చేస్తుంది అనమాట. అంతేకాదండి, ఈ మజ్జిగ చారులో మనం ఉల్లిపాయలు కూడా వేస్తాము కదా, దాంతో కూడా మనకు కూలింగ్ అనేది ఎక్కువగా ఇస్తుంది. సో సమ్మర్ లో ఖచ్చితంగా వీక్లీ ట్వైస్ ఆర్ ట్రైస్ కూడా ట్రై చేయండి. మజ్జిగ చారు అనేది చాలా మంచిది, అలాగే ఈజీ కూడా. ఈ బిజీ లైఫ్ లో ఆఫీస్లకు వెళ్ళే వాళ్ళు బిజీ బిజీగా బిజీ పర్సన్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఈ majjigapulusu అనేది చాలా మంచిది. పిల్లలు కూడా పేచీ పెట్టకుండా తింటారండి. చాలా చాలా మంచిది. ఒకసారి ట్రై చేసి చూడండి. గడక ఉడికిపోయిందండి, దగ్గర పడ్డది, అయిపోవచ్చింది. ఇలా మనకు చేతులతో చూసినట్లయితే మెత్తగా ఉడికిందని తెలుస్తుంది. సో ఇక మనం గ్యాస్ కట్టేసేసి మనం పక్కకు షిఫ్ట్ చేసుకొని మజ్జిగ చారుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు గిన్నె వేడెక్కాక మనము కావలసినంత ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ కూడా ఎక్కువగా ఏం పట్టదు, కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్లో నేను ఇంగువ వేస్తానండి. ఇంగువ వాడుకునే వాళ్ళు వాడుకోవచ్చు, లేదంటే ఆప్షనల్. అలా ఇంగువ వేయటం మూలాన మనకు చాలా ఈ చలికాలం వానాకాలంలో ఆయాసం ఉబ్బసం అనేది రాకుండా ఉంటుంది. చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. ఆవాలు, జీలకర్ర, కొన్ని మినపప్పు, శనగపప్పు దినుసులు కూడా వేసుకోవాలి. ఇవి బాగుంటాయండి టేస్ట్కి. కొన్ని మిరప గింజలు కొంతమందికి ఇష్టం ఉంటాయి, కొంతమందికి ఇష్టం ఉండదండి. అలాగే ఎండుమిర్చి వేసేసుకోవాలి. కొంచెం మెంతి కూర, మెంతి అనేది కూడా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. సో ఉంటే మెంతి వేసుకోండి, ఆప్షనల్. కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసి ఇలా కలుపుకోవాలండి. మనకు మినపప్పు శనగపప్పు అనేది బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, మీడియంగా ఉంటే టేస్ట్ భలే వస్తుంది. ఈసారి ఒకసారి ట్రై చేయండి. అలాగా ఇలా వేసేసుకున్నాక అన్నింటినీ కలుపుకోవాలి. అలా కలుపుకున్నప్పుడు మనకు కావాల్సినంత సాల్ట్ని, అంటే పుల్లటి పెరుగులో ఆల్రెడీ సాల్టీగా ఉంటుంది, అందుకోసమని కొంచెం సాల్ట్ మజ్జిగ చారులో ఎప్పుడైనా తక్కువగానే వేసుకోవాలి, రైస్ కోసమైనా కూడా. పసుపు కూడా వేసేసుకొని కలుపుకొని కావాల్సినంత ఉప్పును కూడా యాడ్ చేసేసుకొని కలుపుకోవాలి.
కొంతమంది ధనియాల పొడి, మిరియాల పొడి కూడా వేసుకుంటూ ఉంటారు, అల్లం ముక్కలు కూడా వేసుకుంటూ ఉంటారు. అది అన్నీ కూడా ఆప్షనల్, నేనేం వేసుకోలేదండి. ఇక మనము చిలికి పెట్టుకున్నటువంటి పెరుగుని పోసేసినట్లయితే మజ్జిగ పెరుగు, majjigacharu రెడీ అయిపోయిందండి. ఇక మనము ఆయిల్లో కొంతమంది వేపుకుంటారు ఉల్లిపాయలు, లేదా పచ్చిగానే వేసుకుంటారు. నేనైతే పచ్చిగానే వేసుకుంటానండి. మనకు స్టవ్ అనేది ముందే కట్టేసుకోవాలండి, ఎందుకనంటే పెరుగు అనేది వేడి చేయకూడదు, పోషకాలు అనేవి మిస్ అవుతాయి అన్నమాట. అందుకోసమని వేడి చేయకూడదు. ఇక మనం వేడివేడిగా ఉన్నటువంటి ఈ జొన్న గడకని ప్లేట్లోకి తీసుకొని అందులోకి చిన్న గుంటగా చేసేసుకొని అందులో మన టేస్టీ అండ్ హెల్దీ majjigacharu వేసుకున్నట్లయితే సూపర్ అండ్ యమ్మీ టేస్ట్గా ఉంటుందండి. చూసారు కదండి, వెయిట్ లాస్కి అలాగే డయాబెటీస్కి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి గడక తయారీ విధానం, అలాగే ఆరోగ్య ప్రయోజనాలను గురించి, మజ్జిగ తయారీ విధానం, అలాగే మజ్జిగ ఆరోగ్య ప్రయోజనాలను గురించి కూడా మీరు తెలుసుకున్నారు కదా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. మరో మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.